Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ లో బిఆర్ఎస్ ఆధ్వర్యంలో గత తెలంగాణ తల్లి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ప్రభుత్వాలు మారితే అభివృద్ధి చేయాలి కానీ ప్రజల మనోభావాలకు చెందిన అస్తిత్వాలను మార్చకూడదని బీఆర్ఎస్ నాయకులు అన్నారు. తెలంగాణ ఆడపడుచులు వైభవంగా జరుపుకునే బతుకమ్మను తెలంగాణ తల్లి విగ్రహం నుండి తొలగించడం పట్ల తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చడం పట్ల ప్రజల మనోభావాలు దెబ్బతిన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు.
పట్టణంలో వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు మరియు మాజీ శాసనసభ్యులు సతీష్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేయడం జరిగింది. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ప్రజలను మభ్యపెట్టి అనేక హామీలు అమలు చేయనటువంటి హామీలు ప్రజల ముందుంచి ఇవాళ ప్రజల భావాలను దెబ్బకొట్టే విధంగా ఇవాళ మార్పు అనే పదాన్ని ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల భవిష్యత్తుతో ఆడుకుంటుంది. ఎందుకంటే ఒక మార్పు అనే నిదానంతో ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కానీ మరి ప్రజల మార్పు, ప్రజలు ఏ విధంగా మార్పు కోరుకున్నారు, మరి వాళ్ళు ఆర్థికంగా ఏ విధంగా ఎదగాలి, మన తెలంగాణ రాష్ట్ర రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలనే ఆకాంక్షతో వాళ్ళు కాంగ్రెస్ పార్టీని గెలిపించడం జరిగింది. మరి ఇప్పుడు మార్పు అనేది అంటే దానికి నిర్వచనం రేవంత్ రెడ్డి గారికి టిఎస్ రాష్ట్రం టీజీ రాష్ట్రంగా మార్చడం, అంతేకాకుండా తెలంగాణ తల్లి ఏదైతుందో మరి వజ్ర వైడూర్యాలతో ఒక చేత బతుకమ్మ పట్టుకొని ఏ విధంగా అయితే ముందు తెలంగాణ తల్లి ఉండనో ఇవాళ ఆ తల్లిని ఒక దివాలా తల్లిగా మార్చడం జరిగింది. అదేవిధంగా చేతిలో ఒక వాళ్ళ మన కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు చూపించుకుంటూ ఇవాళ తెలంగాణ తల్లిని తయారు చేయడం జరిగింది. ఇప్పటికైనా కూడా రేవంత్ రెడ్డి ఈ తెలంగాణ ప్రజల బ్రతుకులను మార్చాలి మార్చాలి కానీ మరి టిఎస్ టీజీ టిఎస్ ను టీజీగా మార్చడం, తెలంగాణ తల్లిని మరి దివాలా తల్లిని తల్లిగా మార్చడం ఇది మానుకొని ఇప్పటికైనా కూడా మరి తెలంగాణ అభివృద్ధి వైపు ప్రయాణించాలి.
పెద్దల ఆదేశం మేరకు, మా పార్టీ పెద్దల ఆదేశం మేరకు హుస్నాబాద్ పట్టణం లోపల తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం వచ్చిన అందరికీ కూడా రేవంత్ రెడ్డి గారు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి మార్పులు ఏంటి? మార్పులు తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చడమే మార్ప? ప్రజల గురించి అవసరం లేదా? ప్రజలకు చేయాల్సిన ఆరు గ్యారంటీలను పక్కకు పెట్టి ఈ తెలంగాణ తల్లి విగ్రహం మార్చాలి, లేకపోతే టీజీ టీఎస్ అంటే టీజీ అని చేయాలి. ఇవి మార్పుల మార్పులు. అందుకే నన్ను ఈ మార్పులు అనేది ఇప్పుడు ప్రజలకు ప్రత్యేకంగా అర్థమవుతుంది. తెలంగాణ తల్లి విగ్రహానికి చేతిలో వరహాలు, వజ్రాలు, ఒక చేతి హస్తం. అంటే కాంగ్రెస్కే ఓటేనే కాంగ్రెస్ని తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ అని తెలియజేస్తున్నటువంటి అర్థం ఆ తెలంగాణ తల్లి పార్టీ. తెలంగాణ తల్లి విగ్రహాన్ని మన కేసీఆర్ గారు సుందరంగా చేసినటువంటి ఒక మహాతల్లి, చేతిలో బతుకమ్మ, చేతిలో కర్ర, మన కంకుల కర్ర, చేతిలో బతుకమ్మ. బతుకమ్మ అంటే ప్రత్యేకంగా మన తెలంగాణ మహిళలకు చాలా గౌరవమైన పెద్ద పండుగ మన తెలంగాణకు బతుకమ్మ పండుగ. ఆ బతుకమ్మని చేతిలో లేకుండా, ఆ చేతిలో ఏం లేకుండా తెలంగాణ తల్లిని విగ్రహం తయారు చేయడం ఏమైనా సమస్య కింద ఉందా? ఏమైనా ఏమైనా ఆలోచన ఉందా? ఇవి అని మార్పులు. ఈ మార్పులు పక్కకు పెట్టి ఆరు గ్యారంటీలు తప్పకుండా అమలు చేయాలని తెలియజేస్తూ, లేకపోతే చాలా ఘోరంగా ఉంటుందని తెలియజేస్తున్నాం. జై.
ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో మరి గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆదేశాల మేరకు మరి సతీష్ బాబు సూచన విధంగా తెలంగాణ తల్లి విగ్రహానికి బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరూ కూడా పాలాభిషేకం చేయడం జరిగింది. తెలంగాణ ఉద్యమంలో బతుకమ్మ బతుకమ్మతోటే ఉద్యమం సాగించిన రోజులవి. మరి సంస్కృతి, తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా మన బతుకమ్మను ఒక ఆడపడుచులాగా కొలుచుకుంటాము. మరి అలాంటి బతుకమ్మను మనమందరము కూడా ఎంతో ఆప్యాయంగా పండగంటే మర్చిపోయే సందర్భంలో మన తెలంగాణ ఉద్యమంలో మరి ముందుకు తీసుకొచ్చి ఇంత చక్కగా దేశ విదేశాల్లో కూడా బతుకమ్మ ప్రపంచ స్థాయిలోనే ఒక బతుకమ్మ సంబరంగా చేసుకుంటున్నాము. మరి అలాంటి బతుకమ్మను కూడా మన జాతికి ఎంతో భక్తి శ్రద్ధలతోటి కొలుచుకుంటుంది కాబట్టి బతుకమ్మ అనేది తెలుగు తల్లి చేతిలో ఉండాలని ఈ సందర్భంగా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరము కూడా కోరుతున్నాము. ప్రభుత్వంలో మార్పులు అనేది ఎంతో కొంత ఉంటేనే ఉంటాయి. కాకపోతే బతుకమ్మ అనేది మన సంస్కృతి సాంప్రదాయాలు కాబట్టి మన జాతి, తెలుగు జాతికే అది బతుకమ్మ అనేది ఒక విశేషంగా చెప్పుకుంటాం కాబట్టి బతుకమ్మను ఉంచాలని ఈ సందర్భంగా మేము అందరం కోరుతున్నాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.